దృష్టిలో పెట్టుకుని ఇటు అధికారులకు కానివ్వండి, ఇటు ప్రజాప్రతినిధులకు కానివ్వండి, అందరికీ అందుబాటులో ఉన్నటువంటి రోజు ఫ్రైడే అయితే సరిపోతుందని చెప్పేసి అన్ని మళ్ళీ గ్రీవెన్స్ అంతా కూడా శుక్రవారం నిర్వహించడం జరుగుతుంది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మనం మూడు సార్లు కండక్ట్ చేసాం గ్రీవెన్స్. వాటి సమస్యలు ఏ విధంగా పరిష్కారమైనవి ఏదనేది గవర్నమెంట్ నుంచి ఒక స్పష్టమైన రిపోర్ట్ వచ్చింది. ప్రతి అధికారి ఇంటి దగ్గరికి వెళ్ళాడా లేదా, ఈవెన్ వాళ్ళు ఆఫీస్కి పిలిపించుకొని కూడా సంతకం పెట్టేటప్పుడు అది మ్యాపింగ్లో మాత్రం కంపల్సరీ బయట వస్తుంది. అవన్నీ కూడా క్రోడీకరించి నాకు రిపోర్ట్ కూడా రావడం జరిగింది. దాన్ని త్వరలోనే అందరి మండల అధికారులను అందరి పిలిపించుకొని కూడా రివ్యూ మీటింగ్లు చేయాల్సి ఉంటుంది. కాబట్టి ఎవరైనా సరే గ్రామాల్లో ఉన్నటువంటి పంచాయత్ సెక్రటరీలు కావచ్చు, విఆర్ఓలు కావచ్చు, అలాగే సచివాలయ ఎంప్లాయీస్ కావచ్చు, యానిమల్ హస్బెండరీ వాళ్ళు కావచ్చు, అగ్రికల్చర్ వాళ్ళు కావచ్చు, ఎవరైనా సరే మీకున్నటువంటి శాఖలో మీకున్నటువంటి మీకు వచ్చినటువంటి వినతులన్నీ కూడా ఒక పద్ధతిలో దానిలో పరిష్కారమయ్యే విధంగా కృషి చేయాలని చెప్పేసి తెలియజేస్తున్నాం. ఎందుకంటే మనకు ఫస్ట్ ఒక వినతులు దండిగానే వచ్చాయి, తర్వాత నెక్స్ట్ వీక్ తగ్గాయి. అట్లనే కాకుండా మళ్ళీ ఇప్పటి నుంచి కూడా నెక్స్ట్ గ్రీవెన్స్ నుంచి ప్రతి విలేజ్ వారిగా డిపార్ట్మెంట్ వైజ్గా కూడా మనం మాట్లాడుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మీకున్నటువంటి మీ గ్రామంలో ఉన్నటువంటి మేజర్ సమస్యలు ఏదైనా కావచ్చు, సమస్యలు గుర్తించండి. రైతులకు సంబంధించినటువంటి రైతులకు ఉంటే ఒక రకం ఒక రిపోర్ట్ రాసుకోండి, లేదా గ్రామానికి సంబంధించి ఇరు పార్టీలు, గ్రామం ఉన్న తర్వాత రెండు పార్టీల వాళ్ళు ఉంటారు, అందరికీ ఆమోదయోగ్యమైనటువంటి పనులు కూడా ఇంకా ఏమైనా పెండింగ్లో ఉన్నాయా అవన్నీ కూడా గుర్తించండి. అలాగే ఇప్పుడు ఎంజీఎన్ఆర్ఈజీఎస్లో మన రోడ్లు రైతులకు ఫార్మేషన్ రోడ్స్ తయారు చేయమని చెప్పేసి చెప్పాము. మరి అది ఎంతవరకు వచ్చింది అనేది ఒకటి. రెండవది, మనము ఈసారి మన ప్రభుత్వం వచ్చిన తర్వాత గతంలో చాలా మంది పని కట్టుకుని చంద్రబాబు నాయుడు వస్తే వర్షాలు పడవని కూడా చాలా చెడ్డ ప్రచారం చేయడం జరిగింది. అవన్నీ మనం విన్నాం. కానీ ఇవాళ మీరు చూసుకుంటే ఎక్కడ చూసినా కానీ ఒక ప్రశాంతమైనటువంటి వాతావరణం. నిన్ననే చూసింటారు, మూడు రోజులు నిర్వహించినటువంటి మహానాడుకు చాలా చల్లగా, అసలు చరిత్రలో నలభై మూడు సంవత్సరాల్లో ఎప్పుడు అటువంటి మహానాడు కూడా జరిగిండదు. బహుశా జనాలు అట్లే వచ్చినారు, అందరికీ వచ్చినాడు. ముఖ్యమంత్రి గారు కూడా రైతాంగానికి సంబంధించినటువంటి ఒక స్పష్టమైన సమస్య ఉంది అని చెప్పేసి గుర్తించి గత ప్రభుత్వము రీసర్వే పేరుతో చేసినటువంటి అవకతవకలన్నీ కూడా మనకు ఇంకా సరిదిద్దుకోవడానికి ఒక సంవత్సరం పడుతుంది. ఖచ్చితంగా సంవత్సరానికి లోపల రైతుకు సంబంధించినటువంటి ఇనాం భూములు కావచ్చు, చుక్కల భూములు కావచ్చు, వాటన్నిటికీ దేవాదాయ భూములు కావచ్చు, వక్ఫ్ బోర్డు భూములు కావచ్చు, అన్నిటికీ ఒక శాశ్వతమైన పరిష్కారం రాబోతుంది. ఖచ్చితంగా మీ అందరు కూడా గతంలో కొందరివి ట్వంటీ టూ ఏ కాలంలో లేకపోయినా అని కొందరి భూములు గుంజుకోవాలో లేకపోతే ఆ గ్రామంలో ఉన్నటువంటి లీడర్ల ప్రోద్బలంతోనో ట్వంటీ టూ ఏ కాలంలో చేర్చినటువంటి దాఖలాలు కూడా ఉన్నాయి. వాటన్నిటి కూడా ఒక కమిటీ వేశారు. సబ్ కమిటీ ద్వారా ఆ రిపోర్ట్ తెప్పించి కూడా ఇది చేస్తున్నాం. ఇక పంచాయతీరాజ్కి సంబంధించి సీసీ రోడ్స్ ఆల్మోస్ట్ రెండు కోట్ల ఎనభై లక్షలతోని దాదాపు మన మండలంలో అన్ని కూడా వేయడం జరిగింది. అంతేకాకుండా తర్వాత అంతే పిఆర్కి సంబంధించినటువంటి రోడ్స్ అన్ని కూడా కంప్లీట్ చేయడం జరిగింది. మీరు చూడండి, గత ప్రభుత్వంలో ఎప్పుడే కానీ ఏ గ్రామంలో కూడా ఒక మీటర్ సిమెంట్ రోడ్ వేసినటువంటి దాఖలాలు కూడా లేవు. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మనం దాదాపు మండలానికి ఇంత టార్గెట్.